హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో 50K దాటి 60K దిశగా దూసుకుపోతున్నాం. అండ్ త్వరలోనే ఇది 100K కావాలి, అది మీ సపోర్ట్తోనే సాధ్యం. తప్పకుండా మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో సబ్స్క్రైబ్ చేయించండి, షేర్ చేయించండి. ఇక స్ట్రైట్గా మ్యాటర్లోకి వస్తే, గడప గడపలో వైసీపీ అధినేత జగన్కు సొంత చెల్లెళ్లు చుక్కలు చూపిస్తున్నారు. ప్రతిపక్ష పార్టీల కన్నా సొంత సోదరీమణులే జగన్కు పక్కలో బళ్ళంలా మారారు. వివేకను చంపిన హంతకుడు అవినాష్ రెడ్డి అంటూ డైరెక్ట్గా ఏకిపారేస్తున్నారు. అలాంటి వ్యక్తికి టికెట్ ఇచ్చిన వైసీపీని, అభ్యర్థి అవినాష్ రెడ్డిని ఓడించి తీరాలంటూ అటు షర్మిల, ఇటు సునీత సుడిగాలి ప్రచారం నిర్వహిస్తున్నారు. దీంతో ఆ ఇద్దరు సోదరీమణుల ప్రచారానికి వైసీపీ ఆటంకాలు కలిగిస్తుందనే విమర్శలు వస్తున్నాయి. షర్మిల, సునీత ప్రచారం మధ్యలో వైసీపీ బ్యాచ్ను పంపించి అల్లరి సృష్టించే ప్రయత్నాలు చేస్తుందని Congress ఆరోపిస్తుంది. ఎవరెన్ని కుట్రలు చేసినా అవినాష్ రెడ్డిని ఓడించడంతో పాటు వైసీపీని గద్దె దించటమే తమ లక్ష్యమంటూ షర్మిల, సునీత దూసుకుపోతున్నారు. దీంతో జగన్ భయపడిపోతున్నారట. సొంత గడపలో ఓడిపోతే పరువు పోతుందని భావించిన జగన్ అవినాష్ రెడ్డి తరఫున ప్రచారానికి తన తల్లి విజయంను రావాలని ఆహ్వానించారట. అయితే ఇప్పటికే అవినాష్ రెడ్డిపై షర్మిల పోటీ చేస్తుండటంతో ఏమీ పాలిపోని విజయమ్మ అమెరికా వెళ్లిపోయారని అంటున్నారు. ఇవాళ జగన్ అనుభవిస్తున్న ముఖ్యమంత్రి పదవి, వైసీపీకి దక్కిన అధికారం తన చలవేనంటూ షర్మిల ప్రతి సభలో చెబుతూ వస్తున్నారు. అంతేకాదు, తన అన్న జగన్ తనకు దక్కాల్సిన ఆస్తులు ఇవ్వకుండా మోసం చేశాడని బహిరంగంగా విమర్శలు చేస్తున్నారు. అంతేకాదు, చిన్నాన్న వివేక హత్య కేసులో నిందితుడైన అవినాష్ రెడ్డిని ఎందుకు కాపాడుతున్నావంటూ అన్నపైన బాణం ఎక్కుపెడుతున్నారు. ఈ పరిణామాలన్నీ జగన్కు పెద్ద తలనొప్పిగా మారాయి. ప్రత్యర్థులు విమర్శిస్తే అది రాజకీయ కుట్రని చెప్పి తప్పించుకునే ఛాన్స్ ఉంది. కానీ సొంత ఆడపడుచులే ప్రశ్నిస్తుండడంతో జగన్ సెల్ఫ్ డిఫెన్స్లో పడిపోయారు. మొదట్లో షర్మిలను లైట్ తీసుకున్న జగన్ ఇప్పుడు ఏకుమేకై ఏకంగా తన పీఠాన్ని కదిలించే వరకు రావడంతో ఆందోళన చెందుతున్నారట. షర్మిల అడిగిన ఆస్తి ఇచ్చి ఉన్న, రాజ్యసభ పదవి ఇచ్చినా పరిస్థితి ఇంత దూరం వచ్చేది కాదని వైసీపీ శ్రేణులు చెవులు కొరుక్కుంటున్నారు. అన్న కోసం పాదయాత్రలు చేసి మరీ పార్టీని నిలబెడితే కనీసం ఆస్తులు ఇవ్వకుండా, రాజ్యసభ ఇస్తానని చెప్పి ఇవ్వకుండా మోసం చేశారని షర్మిల రగిలిపోయారు. సొంతంగా పార్టీ పెట్టి తెలంగాణ రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చారు. అయితే తెలంగాణలో పార్టీని నడపలేక షర్మిల Congress లో చేరారు. అప్పుడు ఆమెను అడ్డుకునేందుకు వైసీపీ చాలా ప్రయత్నాలే చేసిందంటున్నారు. అయితే ఏకంగా ఆమె ఏపీ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి అన్నపైనే తీవ్ర విమర్శలు ఎక్కుపెట్టడంతో కంగుతిన్న జగన్ టీం ఆమెను వ్యక్తిగతంగానూ టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. అసలు వైఎస్ఆర్ బిడ్డవేనా అంటూ అసభ్య దూషణలకు దిగినా షర్మిల తగ్గేదేలే అంటూ మరింతగా వాయిస్ పెంచారు. అంతటితో ఆగకుండా ఏకంగా కడప పార్లమెంట్లోనే అవినాష్ రెడ్డిపై పోటీకి నిలబడి తన చిన్నాన్న చంపిన హంతకుడికి టికెట్ ఎలా ఇస్తారంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. అడ్డుకున్న ప్రతిసారి షర్మిల ఉవ్వెత్తున కెరటంలా వైసీపీ పైన ఎగసిపడుతూనే ఉన్నారు. అసలు వైఎస్ఆర్ వారసురాలు తానేనని, జగన్ కాదని చెప్పుకుంటున్నారు. షర్మిలతో పాటు సునీత ప్రచార బరిలో దిగడంతో కడప రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోయాయి. వివేకను చంపిన నిందితుడు, అతడికి కొమ్ము కాస్తున్న అన్న ఆయన పార్టీని ఓడించాలని డైరెక్ట్ అటాక్ చేస్తూ వైసీపీ అధినేతకు కొరకాని కొయ్యగా మారారు. ఇక తన ప్రచారానికి అన్న పార్టీ నుంచి ఎదురవుతున్న అడ్డంకులు గమనించిన షర్మిల, సునీతలు రూటు మార్చారు. చెల్లెళ్లే మోసం చేసిన వాడు ప్రజలకు ఏం చేస్తాడని తనను గెలిపించాలని కొంగు చాచి ఓట్లు అడుగుతున్నారు. దీంతో కంగు తిన్న జగన్ చివరి అస్త్రంగా తన మేనత్తను రంగంలోకి దింపారని అంటున్నారు. ఆమె అవినాష్ రెడ్డిని, జగన్ని వెనకేసుకొస్తూ షర్మిల, సునీతలను తీవ్ర ఆరోపణలే చేశారు. మొత్తంగా జగన్, అవినాష్ రెడ్డి ఒకవైపు, సునీత, షర్మిలలు మరోవైపు అన్నట్టుగా సాగుతున్న కడప రాజకీయాల్లో ప్రజా తీర్పు ఏ విధంగా ఉండబోతుందనేది సర్వత్రా ఉత్కంఠ రేపుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. Please subscribe to Meta News.